నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం గత 60 సంవత్సరాలలో ఎన్నడూ లేని విధంగా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు చేసిందని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఫిబ్రవరి నెల కువైట్ దేశ 60 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ లేని చలికాలాన్ని అనుభవించిందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు వెల్లడించారు. వివరాల్లోకి వెళితే, బలమైన సైబీరియన్ ధ్రువ శీతల తరంగాల కారణంగా ఉష్ణోగ్రతలలో అపూర్వమైన తగ్గుదలను నమోదు చేసిందని చెప్పేసి, కువైట్ ఈ సంవత్సరంలో ఫిబ్రవరిలో అత్యంత శీతల ఉష్ణోగ్రతను నమోదు చేసిందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లోని మతరాబాలో -8 డిగ్రీలకు ఉష్ణోగ్రతలు పడిపోయాయని చెప్పి, సాల్మీలో -6 డిగ్రీలకు పడిపోయాయని చెప్పేసి, మతరాబా మరియు సాల్మీ రెండిటిలో వాస్తవంగా మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు గత 60 సంవత్సరాలలో -1 డిగ్రీల కంటే తక్కువ మాత్రమే నమోదవుతూ ఉన్నాయని చెప్పి, ఈ సంవత్సరం మాత్రం ఆ యొక్క ఉష్ణోగ్రతలను తిరగరాస్తూ -8, -6 డిగ్రీలు నమోదు చేశాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలిపారు. అలాగే కువైట్ సిటీలో మనం చూసుకుంటే వాస్తవ ఉష్ణోగ్రతలు 8 డిగ్రీల సెల్సియస్ గా నమోదవుతూ ఉంటే, కానీ ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఆ యొక్క ఉష్ణోగ్రతలు 0 డిగ్రీలకు పడిపోయాయని చెప్పేసి, 60 ఏళ్లలో కువైట్లో ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో అత్యంత తక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు ఆయన వెల్లడించారు. ఫిబ్రవరి నెల 60 ఏళ్ల కువైట్ చరిత్రలో నిలిచిపోతూ ఉందని చెప్పేసి, కాబట్టి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, ఈ వారాంతంలో మనం చూసుకుంటే శనివారం మరియు ఆదివారం తర్వాత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ కూడా పేర్కొంది. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.